భారతదేశపు 4 వీలర్ COMMERCIAL VEHICLE segment లో వచ్చేసింది పెర్ఫార్మెన్స్ ఇంకా ఎఫిషియన్సీ యొక్క అద్భుతమైన తుఫాన్. ఆయిలర్ సమర్పిస్తోంది Storm EV T1250, పురోగతి పయనంలో మీ నమ్మకమైన భాగస్వామి. 1250 కిలోల సెగ్మెంట్ బెస్ట్ పేలోడ్ క్యారీయింగ్ తో పాటు ఇది అత్యంత భారీ సామాన్లను సైతం మోస్తుంది. ఇందులో ఉన్నాయి 220 క్యూబిక్ ఫీట్ ఇంకా 260 cubic feet load body volume options. అవి చిన్న పెద్ద లోడ్లను ఫిట్ చేసేస్తాయి. 140 కిలోమీటర్ల రియల్ వరల్డ్ రేంజ్ తో పాటు ఇప్పుడు రెడీ అయిపోండి ఏదైనా లోడ్ ని ఎక్కడికైనా తీసుకువెళ్లేందుకు. ఇది మాత్రమే కాదు, Storm EV extra safe. ఇందులో ఉంది రోల్ అరెస్ట్ డివైస్ టెక్నాలజీ. దీనివల్ల ఓవర్టేకింగ్ లేదా మలుపుల్లో ఫుల్లీ లోడెడ్ వాహనం కూడా టాప్లింగ్ తో సేఫ్ గా ఉంటుంది. దీని థిక్ బాడీ బేస్ దీన్ని అత్యంత భారీ లోడ్ కూడా ఎత్తడంలో సమర్థవంతంగా ఉంచుతుంది. Euler Storm T1250 వస్తుంది చాసీ యొక్క రెండు వేరియంట్స్ తో, armoured and standard chassis. Load ఎలాంటిదైనా దీని 4 mm అధిక థిక్ ఆర్మర్డ్ చాసీ ఇంకా అడ్వాన్స్డ్ సస్పెన్షన్ మిమ్మల్ని నిశ్చింతగా ఉంచుతాయి. ఇందులో ఉన్నాయి డ్యూయల్ ఛార్జింగ్ ఆప్షన్స్, తద్వారా మీరు ఎంచుకోగలుగుతారు ఇంకా ఎల్లప్పుడూ ఉంటారు ఆన్ the go. ఇంకా ఇది మాత్రమే కాదు, మీ కన్వీనియన్స్ కోసం దీని ఇంటెలిజెంట్ హెడ్ ల్యాంప్స్ చేస్తాయి బ్యాటరీ పర్సంటేజ్ డిస్ప్లే. ఇంకా కేవలం 30 మినిట్స్ లైట్నింగ్ ఫాస్ట్ ఛార్జీలోనే ఇది నడుస్తుంది 100 కిలోమీటర్స్ వరకు. ఇప్పుడు ప్రతి గుంతని, ప్రతి సీజన్ని, ప్రతి కష్టాన్ని అధిగమించండి 175 mm గ్రౌండ్ క్లియరెన్స్ తో పాటు. దాంతో పాటే దీని మూడు యునీక్ డ్రైవింగ్ మోడ్స్ అయిన రేంజ్, రైనో ఇంకా థండర్ తో పాటు మీరు ఉంటారు అన్ని రకాల టెర్రైన్, వెదర్, లోడ్ ఇంకా డ్రైవింగ్ కండిషన్స్ కోసం రెడీగా. స్టార్మ్ EV వస్తుంది ఎక్కువ పటుత్వం గల డిస్క్ బ్రేక్స్ తో పాటు. తద్వారా అవసరమైనప్పుడు మీరు బ్రేక్ వేయవచ్చు, ఎప్పుడైనా, ఎంత హెవీ లోడ్ తో అయినా. అంతేకాదు, దీని రీజనరేటివ్ బ్రేకింగ్ టెక్నాలజీ ఎన్ష్యూర్ చేస్తుంది బ్రేకింగ్ లో వినియోగించబడిన ఎనర్జీ వెహికల్ బ్యాటరీని పెంచుతుంది. దీని advanced arc reactor 200 liquid cooled battery pack efficient performance ని ఎన్ష్యూర్ చేస్తుంది ఎలాంటి సీజన్లో అయినా. స్టార్మ్ EV యొక్క దృఢమైన టార్క్ ఇస్తుంది పటిష్టమైన పెర్ఫార్మెన్స్ ఎత్తులు ఎక్కే ప్రతిసారి. స్టార్మ్ EV యొక్క స్లీపింగ్ సీట్స్ మీద మీరు ఎంజాయ్ చేయవచ్చు లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఖైమేరా ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ తో. మరైతే ప్రతి ట్రిప్ బ్రేక్ లో పొందుతారు కోరుకున్న వినోదాన్ని. Movies, videos, music, games, location sharing తో పాటు ఇంకా మరెన్నింటినో. ఇది వస్తుంది 14 ఇంచ్ టైర్ సైజ్ తో పాటుగా. తద్వారా మార్గం ఎలా ఉన్నా కానీ మీ ప్రయాణం ఉంటుంది పూర్తిగా స్మూత్ గా. వర్షం, పొగమంచు లేదా చీకటి, దీని ఇంటెలిజెంట్ హెడ్ ల్యాంప్స్ మీకు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తాయి.
దీని అడ్వాన్స్డ్ ఏడాస్ టెక్నాలజీ ఎన్ష్యూర్ చేస్తుంది మీ ఇంకా మీ లోడ్ల రెండింటి సేఫ్టీ. ఇంకా ఇది మాత్రమే కాదు, ఇందులో ఉన్నది ఇంటెలిజెంట్ నైట్ విజన్. తద్వారా రాత్రిపూట ప్రయాణించాల్సి వచ్చినప్పుడు ముందు రోడ్డు కనిపిస్తుంది ఎంతో స్పష్టంగా. అలాగే కొలిజన్ అలర్ట్స్ చేస్తాయి మిమ్మల్ని అప్రమత్తం, తద్వారా ఎప్పుడూ అజాగ్రత్తకు గురి కాకుండా. ఇప్పుడు వాహనానికి ముందు వెనక రెండు వైపులా ఉంటుంది పూర్తిగా దృష్టి. ఇంకా పార్కు చేయడం కూడా అవుతుంది ఎంతో సులభం. డాష్ కెమెరా చేస్తుంది ప్రతి క్షణాన్ని రికార్డ్, ఇంకా మీకిస్తుంది అష్యూరెన్స్. తద్వారా యాక్సిడెంట్ వంటి సిట్యుయేషన్ లో పొరపాటు జరగనప్పుడు మీరు టెన్షన్ ఫ్రీగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు మీ వాహనాన్ని చేయండి ఈజీలీ లాక్ ఇంకా అన్లాక్ షెపర్డ్ యాప్ లో, కేవలం ఒక్క ట్యాప్ లో. అంతేకాదు, ఇది మీ ట్రిప్ ని ట్రాక్ చేస్తుంది. దాంతో అతి చిన్న డీటెయిల్స్ సైతం విస్మరించబడవు. మరైతే ఇప్పుడు స్టార్మ్ ఈవీతో కలిసి మీ బిజినెస్ ను తీసుకువెళ్ళండి నూతన శిఖరాలకు. ఎందుకంటే ఇప్పుడు ఏ రోడ్డైనా ఏ లోడైనా మీరంటారు రానివ్వు అని.